కోదాడ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయిని పట్టుకున్నారు పోలీసులు. వివరాలను ప్రెస్ మీట్ ద్వారా వివరించారు S P Narasimha. Kodad police station పరిధిలో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు సున్నా కిలోగ్రాముల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ నరసింహ వివరాలను వెల్లడించారు. ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుండి గంజాయిని అక్రమంగా తరలించి కోదాడ శివారులో దుర్గాపురం ఎక్స్ రోడ్డు వద్ద ఐదుగురు వ్యక్తులు గంజాయి అమ్ముతుండగా ఎస్ఐ సైదులు తన సిబ్బందితో కలిసి పట్టుకున్నట్లు తెలిపారు. ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నట్లు తెలియజేశారు. ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు.
యా గుడ్ మార్నింగ్ మీడియా మిత్రులందరికీ. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, ఎస్టర్డే కోదాడ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి పోలీస్ సిబ్బంది ఎస్ఐ సైదులు ఆధ్వర్యంలో వాళ్ళకు వచ్చినటువంటి అతి ముఖ్యమైన సమాచారం మేరకు కోదాడ శివార్లో ఉన్నటువంటి దుర్గాపురం ఎక్స్ రోడ్లో పక్కన కొంతమంది అనుమానాస్పద రీతిలో తిరుగుతున్నారు అనేటువంటి సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళి ఆ పక్కనే ఉన్నటువంటి చెట్ల మధ్యలో ఒక ఫైవ్ మెంబర్స్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఒక ఇద్దరు పారిపోవడం జరిగింది. టోటల్ సెవెన్ మెంబర్స్లో ఫైవ్ మెంబర్స్ని అదుపులోకి తీసుకొని ఎగ్జామిన్ చేస్తే వీళ్ళు ఎన్టీఆర్ జిల్లా, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా చొరగుడి తేజ అనేటువంటి అబ్బాయి, ఉమ్మడిశెట్టి సంపత్ కుమార్, పాలపర్తి కృష్ణ చైతన్య, కాజా నాగా వీరభాస్కర్ రావు, ఈడే ఏమస్ నరసింహసాయి, వీ ఐదుగురు నిందితులు. వీళ్ళు ఈ పారిపోయినటువంటి నిందితుల దగ్గర చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో గాంజాయిని కొనుగోలు చేసి వీళ్ళు లోకలైజ్డ్ అమ్మడానికి, కన్జ్యూమ్ చేయడానికి వీళ్ళు సిద్ధపడగా వీళ్ళని పోలీస్ పార్టీ ఇమీడియట్లీ చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. వీళ్ళ ఆధీనంలో తొమ్మిది point eight six kgs dry గాంజాని, సుమారు లక్ష రూపాయలు విలువ కలిగినటువంటి డ్రై గాంజాని స్వాధీనం చేసుకోవడం, అదేవిధంగా వీళ్ళు ఈ క్రైమ్కి ఉపయోగించినటువంటి సెల్ ఫోన్స్, ఎందుకంటే విలువైన సమాచారాన్ని మనకి ఎవిడెన్స్ని అందించేటువంటి సెల్ ఫోన్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది.
ఈ పారిపోయిన నేరస్తుల గురించి వాకప్ చేస్తే ఇందులో మెయిన్గా మల్లెడ వెంకట వంశీ, ఇతను కూడా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా. గోకులముడి ఆనంద్, ఇతను కూడా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా. వీరి ఈ మల్లెడ వెంకట వంశీకి ప్రీవియస్ హిస్టరీ ఉంది గాంజాయి ట్రాన్స్పోర్టేషన్, గాంజాయి అమ్మడంలో. సో ఇతని గురించి పట్టుకోవడానికి, వీళ్ళిద్దరిని పట్టుకోవడానికి స్పెషల్గా పోలీస్ సిబ్బందిని నియమిస్తున్నాం. దీనికి సంబంధించి మొత్తం ఈ యొక్క టాస్క్లో S I town S I Saidulu and S I Lingaiah, head constable Srinivas, Ramarao, Satish Naidu, Yellareddy, Farid, Shivakumar, Nagendrababu and C I Ramu ఈయన పర్యవేక్షణలో క్లోజ్గా మానిటర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా వాసులకు తెలియజేసేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ గాంజా అనేటువంటి డ్రగ్స్ అనేటువంటి మహమ్మారిని మనం మన గ్రామాల నుంచి, మన పల్లెల నుంచి తరిమేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా అమ్మేవాళ్ళు, ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు ఉంటే మీరు నిర్భయంగా లోకల్ పోలీస్కి డయల్ హండ్రెడ్ ద్వారానో లేకపోతే మీ యొక్క పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారి ద్వారానో మీరు ఇన్ఫామ్ చేయండి. మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతారు. అదేవిధంగా గ్రామాలలో, ఈవెన్ పట్టణంలో కూడా ఎక్కడైతే రిమోట్ ఏరియాలు ఉన్నాయో ఈ గాంజాయి తాగే అలవాటు ఉన్నటువంటి వ్యక్తుల సమాచారాన్ని కూడా మీరు అందించినట్లయితే కాన్ఫిడెన్షియల్గా ఉంచడం జరుగుతుంది. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇది వీళ్ళందరి మీద కూడా ఎవరైతే గాంజాయి అమ్మేవాళ్ళు, గాంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు, గాంజాయి వినియోగించే వాళ్ళ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కఠినమైనటువంటి సెక్షన్స్ పెట్టడమే కాకుండా వాళ్ళ యొక్క నేచర్ ఆఫ్ అఫెన్స్ని బట్టి అవసరమైతే పీడీ యాక్ట్ ఇన్వోక్ చేసి వాళ్ళు మామూలుగా న్యాయస్థానాల ద్వారా ఎక్కువ కాలం జైల్లో ఉండేటట్టు చేయడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము.
అంటే చెక్ పోస్ట్లో తనిఖీ సరిగా లేకపోవడం వల్ల వస్తుంది సార్ ఇతను అలా రావడం మన కాడికి.
ఇప్పుడు అఫెండర్స్ తప్పించుకోవడానికి వివిధ మార్గాలను ఎన్నుకుంటున్నారు. ఒకే మార్గంలో మనకు వస్తున్నట్లయితే మనం ఖచ్చితంగా అక్కడ నిఘా ఉంది, ర్యాండమ్ చెక్కింగ్ ఉంది, మనకు ఖచ్చితంగా పట్టుబడతారు.
ఉంచండి ఉంచండి.
కానీ అఫెండర్స్ ఈ చెక్కింగ్ అనేది స్టాటిక్గా ఉండడం, సో ఈ ఈ స్టాటిక్ చెక్ చెక్ పోస్టులని దాటుకుంటూ వేరే మార్గాల్లో రావడం ఈ విధంగా జరుగుతుంది. దానికి కూడా మేము ఆల్టర్నేట్ చెకింగ్, మొబైల్ చెకింగ్ లాంటివి కూడా ప్లాన్ చేస్తున్నాం. అవసరమైతే ఎక్కడెక్కడ అనుమానం వచ్చినా ఇమ్మీడియట్లీ సోదాలు నిర్వహించేటట్లు బస్సులు కానీ, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ, ఇండివిజువల్స్ వె పర్సన్స్ అనుమానం ఉందంటే సెర్చ్ చేయడానికి మేము దాన్ని ప్లాన్ చేస్తున్నాం.
సార్, ఈ డబ్బు, ఫోన్లు కాక ఏమైనా వాహనాలు కానీ ఏమైనా?
సో వీళ్ళ దగ్గర మనము ఎవరైతే అఫెండర్స్ టూ వీలర్ మీద వీళ్ళకు అందేయడానికి వచ్చినారో వాళ్ళు పారిపోవడం జరిగింది. ఇందులో ఒక టూ వీలర్ మీద ఇద్దరు వ్యక్తులు పారిపోయినారు. వాళ్ళ కోసం we are probing.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.